హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, ఈ దోమల బ్యాట్లో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఛార్జింగ్ పెట్టుకున్న లెగ్ ఒక లెగ్ ఇరిగిపోయిందండి. దీనికి మనం కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చాలా ఈజీగా చూడండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. పైన స్క్రూస్ ఉంటాయి, అవన్నీ తీసి ఓపెన్ చేసుకుందాం. ఈ విధంగా ఓపెన్ చేయాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకుందాం. ఇందులో మనకి కనిపిస్తున్నాయి కదండి ఎల్లో కలర్స్ వైర్స్, ఆ రెండింటికి మనం టూ పిన్ ప్లగ్ వైర్ కలుపుకోవాలి. ఇది మనకి బ్యాటరీ అండి. ఈ బ్యాటరీ డౌన్ అయినా మనకి సరిగా పనిచేయదండి దోమల బ్యాట్. ఈ బ్యాటరీ వచ్చి ఒక యాభై అరవై రూపాయలు ఉంటుందండి. ఇది ఎప్పుడైనా బ్యాటరీ డౌన్ అయినప్పుడు ఇది మార్చుకోవాలండి. ఈ మెస్ నుంచి వచ్చిన రెండు వైర్లు, ఒకటి బేస్ వైరు, మరొకటి న్యూట్రల్ వైరు. చూడండి, ఒక్కొక్కసారి ఇవి సోల్డరింగ్ వదిలేస్తుంటాయి. అలాంటప్పుడు స్పార్కింగ్ రాదు. ఇవి చెక్ చేసుకోవాలి. ఈ దోమల బ్యాట్లో బోర్డు ప్రాబ్లం వస్తే రిపేర్ చేయించుకోవడం అనవసరం. ఎందుకంటే ఈ దోమల బ్యాట్ వచ్చి నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది. అందువల్ల దీని ఉపయోగం ఉండదు. రెండు వైర్లు లోపలికి ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని రెండు స్లీవ్ తీసుకొని వైర్లు లోపల బాగా ముడి వేసుకోవాలి, బయటికి రాకుండా ముడి వేసుకోవాలి. ఎందువల్లంటే లోపల సోల్డరింగ్ చేసిన వైర్లు సన్నంగా ఉంటాయి కాబట్టి అవి గట్టిగా ఉండవు కాబట్టి మనం ముడి వేసుకోవాలి. మనం గట్టిగా లాగిన ప్లగ్ సోల్డరింగ్ వైరు ఊడదు. ఈ విధంగా మనం ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని మనం టేపు వేసుకోవాలి కనెక్షన్ కలిపిన తర్వాత. ఎందుకంటే ఆ వైరు ఈ వైరు కనెక్టింగ్ అవ్వకుండా, టచ్ అవ్వకుండా మనం టేపు వేసుకోవాలి. టేపు వేసుకొని బిగించుకోవాలి. కనెక్షన్ పూర్తయింది. పైన క్యాప్ ఈ విధంగా బిగించుకొని మనం చెక్ చేసుకుందాం ఏ విధంగా పనిచేస్తుంది అనేది. దోమల బ్యాట్ చూడండి, మనం గట్టిగా లాగినా అలా ఉంటుంది. చూడండి, బాగుంది కదా సింపుల్గా. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ ప్లగ్ త్వరగా పోదు. ఇప్పుడు సప్లై పెట్టి చెక్ చేద్దాం. చూడండి ఏ విధంగా పనిచేస్తుందో చూడండి. చూడండి, లైట్ వెలుగుతుంది. స్పార్కింగ్ కూడా వస్తుంది ఎక్కువ, అంటే ఇది బాగా పనిచేస్తుంది.